నాని, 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 ఏమిటో ఇంకా నిద్ర లేవలేదు. ఆ కాళ్లకున్న షూసు తీయలేదు, కళ్ళజోడు తీయలేదు. వీడిలో ఎప్పుడు మార్పు వస్తుందో ఏమిటో. నేను ఎదురు చూడటం తప్ప ఇంకేమీ చేయలేను.
మమ్మీ, టైం అయిపోతుంది, త్వరగా రావాలి, త్వరగా త్వరగా.
వచ్చేస్తున్నాను రా, ఈ బూస్ట్ తాగు, టిఫిన్ తెస్తాను ఉండు.
వద్దు మమ్మీ వద్దు, చాలు ఈ బూస్ట్ చాలు, నాకు సరిపోయింది, వద్దు వద్దు. Bye mummy bye.
ఉండరా, నేను వస్తున్నా, టిఫిన్ తిను.
వద్దు, నాకు సరిపోయింది, బాయ్ బాయ్ బాయ్.
ఏం పిల్లోడో ఏంటో, అంతా తొందరే. రాత్రి త్వరగా పడుకోడు, ఉదయాన్నే నిద్రలేవడు. నాని, టీవీ చూస్తున్నావా? ఇంకా నిద్రపోలేదా?
లేదు మమ్మీ.
పరీక్షలు ఇంకా వారం రోజులు కూడా లేవురా, కాసేపు చదువుకోపోయావా?
ఓ మమ్మీ, 1 వీక్ అంటే చాలా రోజులు ఉన్నాయి, అప్పుడు చూద్దాంలే మమ్మీ. అయినా అన్నీ వచ్చేసాయి నాకు, నేను తర్వాత చదువుకుంటా. ప్లీజ్ మమ్మీ ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడు టీవీ చూడనివ్వు నన్ను ప్లీజ్.
ఎప్పుడు మారతాడో ఏమిటో.
నాని విలువైన సమయమంతా వృధాగా ఆటపాటలతోనూ టీవీ చూడటంతోనూ గడిపేశాడు.
నాని, ఏమైందిరా ఏడుస్తున్నావు?
మమ్మీ, ఎగ్జామ్స్ ఇంకా 2 డేసే ఉన్నాయి. బుక్స్ తీస్తే అన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి మమ్మీ. అన్నీ చదివినవే, అయినా ఎందుకో గుర్తు రావడం లేదు, ఏంటో భయంగా ఉంది మమ్మీ.
సరే సరే, ఏడవకు, కళ్ళు తుడుచుకున్నానా?
మమ్మీ, నాకేదైనా చెప్పు మమ్మీ, భయం వేస్తుంది.
కాలం చాలా విలువైనదమ్మా. ఆ విలువైన సమయాన్ని మనం చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. చూడు, నేను నీకు ఒక కథ చెప్తాను. అనగనగా ఒక ఊర్లో రాము అనే బాలుడు ఉండేవాడంట. రాముకి ఆటలంటే ఎంతో ఇష్టం. రాముకి బద్ధకము ఎక్కువే, చదువంటే శ్రద్ధ బాగా తక్కువ. రోజు ఆలస్యంగా నిద్రలేస్తాడు. పుస్తకాల సంచి భుజానికి తగిలించుకుని బయలుదేరి స్కూల్కి వెళ్తాడు. స్కూల్లో ఆటల మీదే శ్రద్ధ తప్ప పుస్తకాల మీద అసలు దృష్టి పెట్టేవాడు కాదు. ఒకరోజు రాము పుస్తకాల సంచి తగిలించుకుని స్కూలుకు బయలుదేరాడు. కొంత దూరం నడిచేసరికి మామిడి తోట ఒకటి కనిపించింది. ఆహా, ఎంత బాగుందో ఈ మామిడి తోట, ఇందులోకి వెళ్ళి కాసేపు ఆడుకుందాము అని వెళ్ళాడు. కానీ అక్కడ తనతో ఆడుకోవడానికి ఎవరూ పిల్లలు లేరు. అయితే ఆ చెట్టు కొమ్మ మీద కాకి ఒకటి కనిపించింది. గబగబా కాకి దగ్గరికి వెళ్ళి, కాకి కాకి మనం ఆడుకుందామా అని అడిగాడు. దానికి కాకి, అయ్యో బాబు, రానున్నది వానాకాలం, అసలే నాకు గూడు లేదు, ఒక్కొక్క పుల్లను తెచ్చుకుని శ్రమించి గూడు కట్టుకుంటున్నాను, నీతో ఆడడం కుదరదు అని చెప్పి కాకి ఎగిరిపోయింది. అయ్యో, ఇప్పుడు ఎలా, నాతో ఆడేవాళ్ళు ఎవరూ లేరే అనుకుంటుండగానే అక్కడ పువ్వులపై వాలుతున్న ఒక తేనెటీగ కనిపించింది. రాము ముఖంలో ఆనందం. అబ్బా, తేనెటీగను పలకరించాడు. తేనెటీగ, తేనెటీగ, మనం ఆడుకుందామా? నాతో ఆడతావా అని ఆసక్తిగా అడిగాడు. తేనెటీగ రాము మాటల్ని పట్టించుకోకుండానే తన పని తాను చేసుకుంటేనే, నాకు అంత తీరిక లేదు బాబు, పూల నుంచి తేనెను సేకరిస్తున్నాను, పూలు తొందరగా వాడిపోతాయి, నాకు చాలా పని ఉంది అని తుమ్మెదా ఎగిరిపోయింది. రాము దిగులు పడ్డాడు. ఇంతలో ఎదురుగా చీమ కనిపించింది. చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ, మనం ఆడుకుందామా, నాతో ఆడతావా అని ఆత్రంగా అడిగాడు. బాబూ, ఇది నేను గింజలు సేకరించుకునే కాలం. ఇప్పుడు సేకరించుకోకపోతే రానున్నది వానాకాలం. అప్పుడేం తింటాం? ఇప్పుడు కష్టపడి గింజలు సేకరించి దాచుకుంటే అప్పుడు సుఖంగా ఉండవచ్చు అంటూ గింజను మోసుకుని పోయింది చీమ. అదేమిటి, నాతో ఎవరూ ఆడుకోవడానికి రావడం లేదు అని రాము అక్కడే కూర్చొని ఆలోచించాడు. కాకి, తేనెటీగ, చీమ అన్నీ వాటి పనిలో అవి ఉన్నాయి కదా, నాకిప్పుడు ఉన్న పని ఏమిటి? చదువుకోవడమే కదా. ఆ పని నేను మానేసి ఇలా ఆడుకుంటూ తిరుగుతున్నాను, ఎంతో తప్పు చేస్తున్నాను అని రాము తన తప్పును తాను తెలుసుకొని పుస్తకాలను జాగ్రత్తగా తీసుకుని బడికి వెళ్ళి చదువుకోవడం ప్రారంభించాడు. చూసావా నాని, ఎప్పుడో వస్తుందిలే వర్షాకాలం అనుకుని కూర్చోకుండా ఎండాకాలంలోనే కాకి ఏం చేస్తుంది? గూడు కట్టుకుంటుంది జాగ్రత్తగా, అప్పుడు వర్షాకాలంలో సుఖపడవచ్చని. అలాగే తేనెటీగ ఎండకు పువ్వులు వాడిపోతే తేనె దొరకదని ఉదయాన్నే తేనెను సేకరిస్తుంది. అలాగే చీమ కూడా వర్షాకాలంలో ఆహారం దొరకదని ఇప్పుడే జాగ్రత్తగా తన ఆహారాన్ని తను సేకరించుకుని దాచుకుంటుంది. మరి నువ్వేం చేసావు? పరీక్షలు ఇంకా చాలా రోజులున్నాయిలే, చదువుదాంలే అనుకుంటూ టైం అంతా వేస్ట్ చేసేసావు. ఇప్పుడు చూడు ఎలా బాధపడుతున్నావు.
సారీ మమ్మీ, నేను తప్పు చేశాను. టైం అంతా వృధాగా గడిపేశాను.
నాని, కంగారు పడకు, ఇంకా 2 రోజులు టైం ఉందిగా. నువ్వు చదివినవే కాబట్టి జాగ్రత్తగా చదివితే అవి మరలా గుర్తుకు వచ్చేస్తాయి.
అవును మమ్మీ, ఈ 2 రోజులు అస్సలు టైం వేస్ట్ చేయకుండా శ్రద్ధగా చదువుతాను. ఇక నుంచి ఏ రోజు పాఠాలు ఆ రోజే చదువుకుంటాను మమ్మీ.
నాని, నీలో ఈ మార్పు వచ్చింది అంతే చాలు, నా బెంగంతా పోయింది. ఈ రోజు కోసమే నేను ఇన్నాళ్ల నుంచి ఎదురు చూసేది. శ్రద్ధగా చదువుకో నాని, నేను నీ పక్కనే కూర్చుంటాను.
Thank you mummy. ఆ రోజు నుంచి నాని ఏ రోజు పాఠాలు ఆ రోజే శ్రద్ధగా చదవడం మొదలుపెట్టాడు. సమయం ఎంతో విలువైనది అని గ్రహించాడు.
ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.